హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సకల సద్గుణములు చక్కగా లేకున్న వాడు నరుడు కాదు వాస్తవముగా. సకల సద్గుణములు చక్కగా లేకున్నా వాడు నరుడు కాదు వాస్తవముగా. బాల బాలికల గుణాలే భారతీయ సంపదలని మీరు హృదయాన చింతింపరయ్యా. బాల బాలికల గుణాలే భారతీయ సంపదలని మీరు చింతింపరయ్యా. బాల బాలికల గుణాలే భారతీయ సంపదలని మీరు చింతింపరయ్యా.
భావము: గుణత్రయాతీత అవస్థాత్రయ సాక్షి సచ్చిదానంద స ఆత్మ. మానవ జీవిత పరమార్థం అయిన ఆత్మజ్ఞానం సాధించడానికి రజోగుణం తమోగుణాలను వదిలి సత్వగుణంలోకి మారడం, సత్వగుణం కూడా వదిలి గుణాతీతం అవడం అత్యంత ఆవశ్యకం. దేహాత్మభావంలో ఉన్న ప్రతివాడు బాలుడే. అటువంటి బాలుడు గుణత్రయాతీతంతో మానవుడుగా మారి స్వస్వరూప ప్రకాశ దర్శనంతో భారతీయుడుగా మారాలని స్వామి బోధిస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.